నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ మామిడికాయతో చేపల పులుసుని ఈజీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసము 2 కేజీల చేపలను తీసుకొని కొంచెం రాళ్ళ ఉప్పు అలాగే పసుపుని యాడ్ చేసి ఇదంతా బాగా వాష్ చేసుకోవాలి. అప్పుడే చేపల నుంచి వచ్చే నీచు వాసన రాకోకుండా ఉంటుంది అండ్ కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టును కూడా ఫ్రెష్గా చేసి పెట్టుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది కర్రీకి. ఒక గుప్పెడు ఎండు కొబ్బరిని తీసుకొని ఇది కూడా ఫైన్గా పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ కోసమని ఒక 2 టమోటాలు అలాగే 2 ఆనియన్స్ని చిన్నగా స్లైసెస్ చేసుకోండి. ఒక 6-7 పచ్చిమిరపకాయలని చీలికలుగా చేసి పెట్టుకోండి. కొంచెం కరివేపాకును కూడా తీసి ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీకి ఒక చిన్న సైజు మామిడికాయని తీసుకొని స్లైసెస్గా చేసుకోవాలి ఇది కూడా. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా తీసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండుని తీసుకొని వాష్ చేసుకొని రసాన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి.
ఇందులోకి 4-5 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ కర్రీకి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అలాగే కరివేపాకు టమోటాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా 2 to 3 minutes fry అవ్వనివ్వాలి. ఇప్పుడు ఒక స్పూను పసుపుని అలాగే ఒక స్పూను సాల్ట్ని వేసుకోండి. అప్పుడు ఇవన్నీ బాగా మగ్గుతాయండి. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. టమోటాలన్నీ మెత్తబడే వరకు ఫ్రై చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోకే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లము వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ 4 to 5 spoons add చేశాను. అలాగే మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ను కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇది కూడా ఒక 4 స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి, లేదంటే అడుగంటి కర్రీకి టేస్ట్ అంత బాగుండదు. వెడల్పాటి ప్యాన్ తీసుకోవడం వల్ల చేపల పులుసు చేయడానికి ఈజీగా ఉంటుంది, ముక్క విరక్కోకుండా ఉంటుంది, మనం తీసుకునే కూడా ఈజీగా ఉంటుందండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని కలుపుతూనే ఉండాలండి స్టవ్ దగ్గరే ఉండి, లేదంటే కొబ్బరి పేస్ట్ వేయడం వల్ల అడుగంటుతుంది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయింది. ఇందులోకే 4 to 5 spoons కారం పొడిని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే తగ్గించి వేసుకోండి. కారం ఎక్కువగా ఉంటేనే ఈ పులుసు టేస్టీగా ఉంటుంది. అలాగే 2 స్పూన్ల ధనియాల పొడిని కూడా తీసుకుంటున్నాను. ఇది కూడా బాగా మిక్స్ చేసి అడుగు అంటుకోకుండా చూసుకోండి. ఇది ఒక 5 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా చింతపండు రసాన్ని తీసి పెట్టుకున్నాం కదండి, ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా ఉడుకుతుందండి ఈ చేపల పులుసుకి. ఇలా బాగా ఉడకడం వల్ల ఈ పులుసు చేపలు వేసినప్పుడు ఒక 5 మినిట్స్కే ఉడికిపోతాయి చేప ముక్క అనేది. మీరు ఇక్కడ ఒక గ్లాసు వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కావాలంటే మీరు ఇంకొన్ని ఎక్కువైనా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక 1 స్పూన్ యాడ్ చేశాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా ఉడకాలండి ఈ పులుసు అనేది. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా 5-6 పచ్చిమిరపకాయ చీలికలు తీసుకున్నాం కదండి, ఇవి ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇది కూడా ఒక 5 మినిట్స్ ఈ పచ్చిమిరపకాయలు ఉడికితే మనం తినేటప్పుడు టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు బాగా ఉడికిపోయింది. ముందుగా మనము వాష్ చేసి పెట్టుకున్న చేపలు అలాగే మామిడికాయ ముక్కలను కూడా యాడ్ చేయాలి. ఇదంతా గంటె పెట్టి కలపకోకుండా మనము చేత్తోనే ఈ ప్యాన్ని కదపాలండి. అప్పుడు చేప అనేది విరక్కోకుండా అలాగే ఉంటుంది. ఇదంతా ఒక 5 to 6 minutes కల్లా బాగా ఉడికిపోతుందండి చేప ముక్క అనేది. ఇది రైస్ లేకైనా బాగుంటుంది, చపాతీ లేకైనా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, మన చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదండి. మా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.